హాయ్ అండి, welcome back to our channel KS ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. నిన్నైతే ఒక వీడియో పెట్టాను కదండి, మణిద్వీప వర్ణన 5116 మందితో అయితే Saritha conventions hall Manneguda Sagar ring రోడ్లో జరిగిందని చెప్పాను కదా. అక్కడ చూసారుగా ఎంతమంది మహిళలు. మళ్ళీ ఇంకొకటండి, ఏమేమి ఇచ్చారో కూడా అంటే శారీ ప్రొవైడ్ చేశారు, కిట్ కూడా ఇచ్చారని చెప్పాను కదా. చూసారుగా ఇదే శారీస్ అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఒక 3-4 మంత్స్ బ్యాక్ అనుకుంటా మాకు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది అని ఒక లింక్ ద్వారా వచ్చిందండి. దాన్ని మేమందరం కూడా పార్టిసిపేట్ చేయాలంటే 500 రూపీస్ మనం రుసుము చెల్లించాలన్నమాట. 500 రూపీస్ చెల్లించితే వాళ్ళే మనకి ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్న శారీస్ వాళ్ళే ప్రొవైడ్ చేశారండి. మాకు శారీసే కాకుండా వాళ్ళు పూజకు సంబంధించిన కిట్ కూడా వాళ్ళే ఇచ్చారనమాట. ఒక మేము అరటి పండ్లు ఒక 2, తమలపాకులు ఒక 4 తీసుకొని వెళ్ళామన్నమాట పూజ కోసం అయితే. మిగతా ఫుడ్ అరేంజ్మెంట్సే కానీ, టిఫిన్ అరేంజ్మెంట్సే కానీ, వాటరు, డిస్పోజల్ గ్లాసెస్ అన్నీ కూడా వాళ్ళే ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు నేను ఇదంతా చూపెడుతున్నది కూడా బయట వైపు అండి, మేమందరం లోపలికి వెళ్ళే ముందు తీసిన వీడియో అనమాట. ఇక్కడ ఒక వ్యాన్ కనిపిస్తుంది కదా, అందులో ఈ కిట్ వచ్చిందనమాట. ఈ కిట్లో కూడా ఏమేం పూజా సామాగ్రి ఉందో నేనైతే ఈ వీడియోలో చూపెడతానండి. ఇక్కడ కనిపిస్తున్న కిట్స్ అండి, నేను చెప్పలేదా సామాగ్రి, పూజా సామాగ్రి వచ్చిందని. ఇలాంటి వెహికల్స్లో అయితే తీసుకొచ్చారనమాట. 3-4 వెహికల్స్ అయితే వచ్చాయి. ఎవరికి ఇబ్బంది కాకుండా స్టాల్స్ లాగా పెట్టి అక్కడ నెంబర్ వైజ్గా నేమ్స్ రాసుకొని ఇచ్చారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, అంటే ఎక్కువ తక్కువ వస్తాయి కదా, మళ్ళీ వెనకకున్న వాళ్ళకి రావు కదండి, అలా ఇచ్చారు. మణిద్వీప వర్ణన బుక్ అయితే ఒకటి ఇచ్చారండి. దానిలో టైటిల్ స్పాన్సర్స్ వచ్చి Vista and South India shopping mall వాళ్ళు ఇచ్చినట్టుగా ఉంది నేమ్స్ అయితే. ఇంకా కొంతమంది డోనర్స్ కూడా ఉన్నట్టుంది, తెలియదండి. మమ్మల్ని స్వాగతిస్తూ ఇలా డ్రమ్ములతో లోపలికి తీసుకెళ్లారనమాట. అందరినీ కాదు, ఫస్ట్ స్టార్టింగ్ పెట్టారనమాట. ఇక్కడ కనిపిస్తున్న స్వామివారు వచ్చే శివస్వామి వారండి. ఇక్కడ అంతా చూసుకోవడానికి కూడా సేవ కోసం కూడా చాలామంది వచ్చారండి. వాళ్ళే మధ్య మధ్యలో వాటర్ ఇవ్వడం, వాటర్ బాటిల్స్ సర్వ్ చేయడం, తర్వాత టిఫిన్ అండ్ లంచ్ టైంలో కూడా వాటర్ అరేంజ్మెంట్స్ వాళ్ళే చేశారు. వాళ్ళు ఇక్కడ చూసారా, ఆరెంజ్ కలర్ శారీస్లో ఉన్న వాళ్ళంతా సేవ కోసం వచ్చారండి. వాళ్ళు కూడా పూజ చేసిన వాళ్ళకి ఎంత పుణ్యం వస్తుందో వాళ్ళకైతే ఇంకా కొంచెం కూడా పుణ్యం వస్తుందండి. వాళ్ళు పూజ కోసం చూసుకోకుండా వచ్చిన వాళ్ళందరికీ సర్వ్ కోసం చూసుకున్నారు కదా. ఇదంతా లోపల హాల్స్ ఉన్నాయండి. విఐపి హాల్ ఒకటి ఉంది, అందులో కాకుండా హాల్ 1లోకి మమ్మల్ని అందరినీ పొమ్మని అక్కడ సేవకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారనమాట. మళ్ళీ శారీ ఉన్న వాళ్ళు మాత్రమే పూజ కోసం రావాలండి. ఒకరిద్దరైతే కొంతమంది వచ్చారు, అంటే వాళ్ళకు రానట్టుంది ఇంకా. అయితే శారీస్ ఇంకా సరిపోకపోతే కొంతమంది ఎక్కువ వచ్చారు. 5116 మంది అని అనుకుంటే 5660 మంది దానికి వచ్చారటండి. అంటే అక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వారు చెప్పారనమాట. ఇంకా స్పెషల్ గెస్ట్లు వచ్చి కూడా చాలామంది వచ్చారండి.
Etela Rajender sir and Bandaru Dattatreya sir, ఇంకా కోటి సార్ గారు, తర్వాత వచ్చి అనంతలక్ష్మి అమ్మ ఆధ్యాత్మికవేత్త గురువు గారు కూడా వచ్చారండి. ఇంకా కొంతమంది వచ్చారు కానీ నాకు వాళ్ళ పేర్లు తెలియదండి, అందుకే చెప్పలేకపోతున్నా. మీరు హాల్ కూడా చూసారు కదా ఎంత మంచిగా చక్కగా అరేంజ్ చేశారో. ఒక ఫంక్షన్కి వస్తే ఎలా అరేంజ్ చేశారో అలా చేశారు. ఈ కిట్లో వచ్చి ఈ శివ సహస్రనామ అండ్ మణిద్వీప వర్ణన ఇంకా కొన్ని స్తోత్రాలు ఉన్న బుక్ ప్రింట్ చేసి ఇచ్చారండి. తర్వాత గవ్వలు 33, ఏది కూడా 33 అనమాట. ఇలా జాకెట్ ముక్క కూడా పట్టు వస్త్రమే ఇచ్చారు. తర్వాత ఇవి చూసారా గోమతి చక్రాలు. తర్వాత ఇంకా నల్ల పూసలు, కెంపులు, నల్ల పూసలు అంటే 9 సార్ల పారాయణానికి అమ్మవారు ఎక్కడైతే తిష్ట వేసుకొని కూర్చుంటారని ఉంటుంది కదా, అవన్నీ కూడా మనకి ఇచ్చారనమాట. 9 రకాలు చిన్న గాజులండి. ఇవి కూడా 33 మాత్రమే అందులో కవర్లలో ప్యాక్ చేసి ఇచ్చారు. వాళ్ళ ఓపిక అయితే శతకోటి వందనాలండి. తామర గింజలు. మణిద్వీప వర్ణన అంటేనే 33 శ్లోకాలతో కూడుకున్నది కదా, అందుకే 9 సార్ల పారాయణానికి 9 రకాలు ఇచ్చారనమాట. ముత్యాలు 9 రకాలు ఇచ్చారన్నారు కదా, అందులో ఇంకా కెంపులు, పచ్చలు అవి కూడా చూపెడతాను ఒక్కొక్కటిగా. అంటే వీడియో కోసం కొంచెం సేపు ఇలా పట్టుకొని చూపెడుతున్నాను అనమాట ఇక్కడ ఏమేమి ఇచ్చారనేది. కానీ ఇంత చక్కగా ప్యాక్ చేసి ఇవ్వడం చాలా చాలా కష్టతరమైన పనే కదా. నాకు తెలిసి అయితే ఇదంతా చేయడం వాళ్ళకు ఒక 3-4 నెలలు పట్టుంటుందండి. ఇవి కెంపులండి. ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క కవర్ తీసుకొని 33ను తీసుకొని ఒక్కొక్క శ్లోకం అయిపోవడంతోనే వేస్తూ పూజ చేయాలి. పగడాలండి, పగడాలు కూడా 33 ఇచ్చారు. తర్వాత పసుపు గౌరమ్మ కోసం అమ్మవారిని చేసుకోవడం కోసం పసుపు ఇచ్చారు. అలాగే కుంకుమ వేయడం కోసం, కుంకుమ పెట్టడం కోసం కూడా ఇచ్చారనమాట. ఇలా 9 సార్లకు 9 రకాలు ఇలా ఇచ్చారనమాట. ఇలా ప్యాక్ కూడా ఇంత చక్కగా చేశారండి. ఇంకొకటి కూడా వాళ్ళందరినీ చాలా అభినందించాలండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మంది వస్తే వాళ్లకు కూడా ఇవ్వకపోతే బాగుండదు కదండి. పూజకి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ప్రొవైడ్ చేయాలి కాబట్టి రాత్రికి రాత్రే ఇంకొక 1000 ప్యాకెట్స్ తయారు చేశారటండి. అయితే హైమ గారిని అయితే చాలా అందరూ కూడా ప్రశంసించారు. వచ్చిన పెద్దలందరికీ కూడా సన్మాన సత్కారాలు అయితే చేశారండి. అవన్నీ కూడా పూజ అనంతరం చేశారనమాట. ఓకే అండి, ఇంత చక్కని ప్రోగ్రాంలో మేము కూడా పాల్పంచుకోవడం చాలా అంటే చాలా సంతోషంగా, అమ్మ మా ఎందుండి మాతో చేపించింది కాబట్టి చాలా సంతోషంగా అనిపించిందండి. ఓకే అండి, ఈ ప్రోగ్రాంకు ముందు 8 నుంచి 9 వరకు టిఫిన్స్ అరేంజ్ చేశారండి. పూజ పూర్తయ్యాక అందరికీ కూడా లంచ్ అరేంజ్మెంట్స్ ఏమి ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేశారండి. అందరికీ కూడా శతకోటి వందనాలండి. అందులో పార్టిసిపేట్ అంటే ఈ ప్రోగ్రాంను ఇంత విజయవంతంగా చేయడానికి సహకరించిన అందరికీ కూడా శతకోటి ప్రణామాలు మా ఛానల్ నుండి తెలుపుతున్నానండి.
ఏ ఇబ్బందులు లేకుండా, మన ఇంటికి ఒక నలుగురు వస్తేనే ఎంతో ఇబ్బంది పడతాము, అలాంటిది ఇంతమందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అయితే చేశారండి. మొత్తము 9 సార్లు అయితే ఇలా పారాయణాలు అరేంజ్మెంట్స్ చేద్దామని అయితే సంకల్పించుకున్నారటండి. ఇది 5th సారట, ఇంకా 4 సార్లు కూడా చేస్తారనుకుంటా. ఓకే అండి, నాకైతే కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల వీడియో 2 డేస్ లేట్ అప్లోడ్ చేస్తున్నాను. అయినా కూడా త్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదండి. చాలా రోజులకు వీడియో అప్లోడ్ చేస్తే బాగుండదని నిన్న నైట్ ఒకటి అప్లోడ్ చేశాను. ఇది పార్ట్ 2, మిగతాదంతా కూడా చేశానండి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.